Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ముప్పై ఐదు. మీ బావ నువ్వు అనుకున్నట్టుగా పూర్తిగా మారిపోయాడా? అతన్ని పెళ్లి చేసుకోవాలని నువ్వు గట్టిగా నిర్ణయించుకున్నావా? అందుకే నన్ను ఒంటరిగా వెళ్ళమని చెప్తున్నావా? ఆరగా అడిగింది నిషిక. నిషిక అడిగిన దానికి అవును కాదు అని సమాధానం చెప్పలేదు జాను. మౌనంగా భోజనం ముగించింది. నిషిక తన కజిన్ ఫోన్ చేస్తే బాల్కనీకి వెళ్ళి మాట్లాడుతోంది. జాను హాల్లో ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచిస్తోంది. నిషిక తల్లి గౌతమి ఆమె దగ్గరికి వచ్చి, చూడు జాను, నువ్వేమీ అనుకోను అంటే నీకొక విషయం చెప్తాను అంది. నేనెందుకు అనుకుంటాను ఆంటీ, మీరు నా తల్లిలాంటి వారు, ఏం చెప్పినా నా బాగు కోరి చెప్తారు కదా, అందుకని మీరేం చెప్పినా నేను వింటాను అని చిన్నగా నవ్వింది జాను. ఇన్నాళ్ళు మీ స్నేహంలో నిషిక తన నాన్న గురించి నీకేమైనా చెప్పిందో లేదో నాకు తెలియదు, కానీ నేను నా భర్త గురించి చెప్తాను విను అన్న ఆమె జానుతో ఇలా చెప్పింది. నిషిక తండ్రి గణేష్ నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. అతను పెళ్లికి ముందు ఎప్పుడైనా అడపాదడపా ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చినప్పుడు కొద్దిగా డ్రింక్ చేస్తాడని తెలుసు. ప్రేమించాను కదూ, ఈ విషయాన్ని లైట్ తీసుకున్నాను. ఆ కొంచెం పుచ్చుకోవడం కూడా ఆ తర్వాత మాన్పించొచ్చులే అనుకున్నాను. ఆ ధైర్యంతో అతన్ని పెళ్లి చేసుకున్నాను. కానీ పెళ్ళైన తర్వాత తెలిసింది అతను పార్టీ ఉన్నప్పుడు మాత్రమే కాదు రెగ్యులర్గా తాగుతాడని. ఈ సంగతి తెలిసి చాలా బాధపడ్డాను. ఇద్దరం ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాం కదా, అందుకు ఆయన నా మాట వింటారు, నేనేం చెప్తే అది చేస్తారు అనుకొని మందు మానేయమని ఆయనకు చెప్పి చూశాను. తను మొదట సరే అని తల ఊపేవాడు. కానీ తాగడం మాత్రం మానలేదు. నిషిక పుట్టిన తర్వాత కొంచెం సీరియస్గా మందు మానేయమని చెప్పి గొడవకు దిగాను. దాంతో అతను తన నిజస్వరూపం బయటపెట్టాడు. నేనెందుకు నీకోసం మందు మానేయాలి? నేను ఇక మీదట రోజు తాగుతాను, నా ఇష్టం. అడగడానికి నువ్వెవరు అని నా మీద చెయ్యి చేసుకున్నాడు. అతడు చేసిన పనికి నేను హతాశురాలనయ్యాను. అప్పుడు కొట్టిన దెబ్బ నా శరీరానికి కాదు, నా మనసుకు తాకింది. గాయపడ్డ హృదయంతో విలవిలలాడాను. ఇక అది మొదలు డ్రింక్ చెయ్యొద్దని నేను అనడం, ఆయన కొట్టడం షరా మామూలయ్యింది. విసిగి వేసారిపోయాను. రోజురోజుకి అతని ప్రవర్తన చూసి నా మనసు ముక్కలైంది. ఇక ఆయన మారడు అన్న దృఢ నిశ్చయానికి వచ్చాను. ఒక తాగుబోతుకి కూతురుగా ఉంటే నిషిక బ్రతుకు ఏమవుతుందోనని భయపడ్డాను. నా బిడ్డ భవిష్యత్తు కోసం నేను విడాకులు తీసుకున్నాను. గతం తలుచుకుని భారంగా నిట్టూర్చిన ఆమె, నేను పెళ్ళికి ముందు లా కంప్లీట్ చేశాను. విడాకులు తీసుకున్న తర్వాత ప్రాక్టీస్ మొదలుపెట్టాను. నా కెరియర్ని నేను నాకు నచ్చినట్టుగా మలుచుకున్నాను. నా బిడ్డను పెంచి పెద్దదాన్ని చేశాను. ఇప్పుడు అదే ఉన్నత విద్యను అభ్యసించాలని అనుకుంటుంది. దాని ఆశను నెరవేర్చడం తల్లిగా నా బాధ్యత అన్న ఆమె, ఇదంతా నీకెందుకు చెప్తున్నాను అంటే మీ బావ డ్రింక్ చేస్తాడని నిషికకి చెప్పగా విన్నాను. అతను నీ కోసం మానేస్తానని చెప్పినా ఒకవేళ మానేసినా అది తాత్కాలికమే. పెళ్ళైన తర్వాత మళ్ళీ ఏదో ఒకరోజు మొదలు పెడతాడు. తాగకముందు ఎంతో మంచిగా ఉన్నవాళ్ళు అదేమిటో తాగగానే రాక్షసులు అయిపోతారు. వాళ్ళలో నిద్రాణంగా ఉన్న మృగం బయటికి వస్తుంది. వాళ్ళలో మనకంతకుముందు చూడని మరొక కోణం కనిపిస్తుంది. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. అలా అని నేను మీ బావని పెళ్లి చేసుకోవద్దని చెప్పను. కాకపోతే ముందు చదువుకు ఇంపార్టెన్స్ ఇవ్వమంటాను. నీ చేతిలో ఒక డిగ్రీ అంటూ ఉంటే రేపొద్దున ఎటు వచ్చి ఎటు పోయినా నీ జీవితాన్ని నువ్వు నిలబెట్టుకోవడానికి అది పనికి వస్తుంది అన్నది నా అభిప్రాయం. అందుకు నా జీవితమే ఒక ఉదాహరణ. నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా నా మాట విని ముందు ఎంఎస్ పూర్తి చేయి. నిషికకు తోడుగా ఉండడం కోసం నిన్ను నేను అమెరికా వెళ్ళమని చెప్పను. నీకు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేకపోతే ఇంకెక్కడైనా మరెక్కడైనా పర్వాలేదు, హయ్యర్ ఎడ్యుకేషన్ చెయ్యమని నా సలహా. మనీ ప్రాబ్లం అయితే చెప్పు, నేను సర్దుతాను. వద్దు ఆంటీ అలా తీసుకోను అంటావా? మరేం పర్వాలేదు. బ్యాంక్ ఎలాగూ ఎడ్యుకేషన్ లోన్ ఇస్తోంది కదా, అలా లోన్ తీసుకొని కూడా నువ్వు నీ చదువును కొనసాగించవచ్చు. ఇక మీ బావతో పెళ్ళి అంటావా? చదువైన వెంటనే చేసుకో. ఎవరు వద్దన్నారు? అయినా నీకు ఏమంత వయసు అయిపోయిందని పెళ్ళికి తొందరపడుతున్నావు? ఈ విషయంలో నువ్వు బాగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో జానుతో అనునయంగా మాట్లాడింది గౌతమి. గౌతమి చెప్పింది నిజమే కదా అనుకున్న జాను, మీరు ఇంతలా చెప్పాలా ఆంటీ? నేను ఖచ్చితంగా పై చదువులు చదువుతాను. నాకు మనీ ప్రాబ్లం ఏమీ లేదు. మా అమ్మ పొలాల మీద వచ్చే ఆదాయం అంతా మా నాన్నగారు నా అకౌంట్లో వేస్తారు. సో దాంతో నేను హాయిగా చదువుకోవచ్చు. కాకపోతే మా బావ ఏమంటాడో అడిగి అతని సలహా కూడా తీసుకుంటాను అంది. నిజంగా నిన్ను ప్రేమించి నీ మంచిని తలిచే వారు అయితే ఖచ్చితంగా చదువుకోమని ప్రోత్సహిస్తాడు. లేదు అంటే ఆడపిల్లవు, నీకు చదువెందుకు, సంపాదించడానికి నేనున్నాను కదా, ఇంతవరకు నువ్వు చదువుకున్నది చాలు, మనం పెళ్లి చేసుకుందాం అంటాడు. అయినా నీ ఇష్టం, నువ్వు అతని అభిప్రాయం తీసుకుంటాను అంటే నేనెందుకు కాదంటాను. అలాగే అతనికి చెప్పి చూడు ఏమంటాడో. ఎవరు ఏమన్నా నువ్వు చదువు కొనసాగించడం మంచిదని నా అభిప్రాయం అంది గౌతమి. జాను ఆలోచనలో పడింది. చీకటి పడడంతో వంట చేయడానికి కిచెన్కి వెళ్ళింది గౌతమి. రాత్రి డిన్నర్ చేసి పడుకున్న జానుకి వెంటనే నిద్ర పట్టలేదు. నేను యూఎస్ వెళ్తాను అంటే బావ ఒప్పుకుంటాడా? ఒప్పుకోడేమో. అలా అని చెప్పకుండా వెళ్ళడం కరెక్ట్ కాదు. ఈ విషయం గురించి ఇప్పుడే తనతో మాట్లాడతాను అనుకుని శార్దూకి కాల్ కలిపింది.
ఫోన్ రింగై కట్ అయింది. కానీ అవతల అతను లిఫ్ట్ చేయలేదు. ఈ టైంలో బావేం చేస్తుంటాడు? ఈ సిటీలో తను పని ఉందని చెప్పి ఎవరి దగ్గరికి వెళ్ళాడు? అనుకున్న ఆమె మనసు ఉండబట్టలేక మరోసారి కాల్ చేసింది. ఈసారి సెల్ రింగై ఇక కట్ అవుతుంది అనగా అవతలివైపు కాల్ లిఫ్ట్ చేసినట్టు అనిపించింది. హలో బావా ఉత్సాహంగా అంది. అవతలివైపు నుంచి ఎవరది అని ఓ అమ్మాయి మాట మత్తుగా వినిపించింది. బహుశా ఆమె డ్రింక్ చేసి ఉండవచ్చు. ఇది శార్దూల్ ఫోన్ కదా? మీ దగ్గర ఎందుకుంది? అనుమానంతో అడిగింది జాను. అవును, ఇది అతని ఫోనే. నా దగ్గర ఎందుకుందో నీకెందుకు చెప్పాలి? ఇంతకు నువ్వెవరు? పొగరుగా అంది ఆమె. నేను అతని మరదల్ని. మరి నువ్వెవరు? కోపంతో పళ్ళు నూరింది జాను. ఓ జాను అంటే నువ్వేనా అని వంకరగా నవ్వింది ఆమె. జానకికి ఒళ్ళు మండింది. ఇంతకు నువ్వెవరో చెప్పలేదు ఆమెని కోపగించుకుంది. నువ్వు శార్దూల్కి మరదలు అయితే నేను అతని గర్ల్ ఫ్రెండ్ని వ్యంగ్యంగా అంది. నువ్వెవరైతే నాకేంటి? ముందు ఫోన్ మా బావకివ్వు. నేను తనతో అర్జెంటుగా మాట్లాడాలి ఆర్డర్ వేసినట్టు మాట్లాడింది జాను. అబ్బా నువ్వు ఇవ్వు అనగానే ఇవ్వాలా? నేనివ్వను ఏం చేస్తావ్? అన్న ఆమె కయ్యానికి కాలు దువ్వింది. నేను నా బావకి ఫోన్ ఇవ్వు అంటే ఇవ్వనంటుందా? దీనికి ఎంత పొగరు అనుకుని ఫోన్లోనే గట్టిగా బావా అని అరిచింది. ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్న ఆమెకి జాను అరుపుతో కర్ణభేరి బద్దలైనట్టు అనిపించింది. అబ్బా అని బాధతో అరిచి చెవి మూసుకుంది. దొంగ మొహంది ఎంత గట్టిగా అరిచింది. నాకు చెవి నొప్పి వచ్చేలా ఉంది అనుకుంటూ ఫోన్ని చెవికి దూరంగా పట్టుకుంది. అది సిటీలోనే ఒక పేరు మోసిన పబ్. అక్కడ అమ్మాయిలు అబ్బాయిలు అంటూ తేడా లేకుండా అందరూ తాగుతున్నారు. నచ్చినట్టుగా డాన్స్ చేస్తూ ఉన్నారు. ఒక టేబుల్ దగ్గర కూర్చొని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ డ్రింక్ చేస్తున్న శార్దూల్ అతడు అనుకోకుండా తన తలను పక్కకు తిప్పాడు. అక్కడ అతనికి జాస్మిన్ కనిపించింది. నా ఫోన్ జాస్మిన్ చేతిలో ఉంది ఏంటి? అనుమానపడ్డాడు. ఏయ్ జాస్మిన్, నా ఫోన్తో ఏం చేస్తున్నావ్? నా ఫోన్ నాకిలా ఇవ్వు అతడు గట్టిగా అనడంతో అతని మాటలు ఫోన్లో జానుకి వినిపించాయి. ఫోన్ బావకి ఇస్తుందేమో అనుకుంది జాను. కానీ ఆమె ఇవ్వలేదు సరికదా బేబీ నీ ఫోన్ని నేనేమీ తినడం లేదు. ఇందాక రింగ్ అయితే మీ ఇంటి నుండి అనుకుని కాల్ లిఫ్ట్ చేశాను. ఇదేదో అన్నోన్ నంబర్ నుండి వచ్చింది. You don't worry carry on అని డ్రింక్ చేయమన్నట్టుగా చేత్తో సైగ చేసింది. మళ్ళీ ఫోన్ని చెవి దగ్గర పెట్టుకుని చూశావా మీ బావ నావాడు. నేనెంత చెప్తే అంత. మళ్ళీ ఫోన్ చేసి మమ్మల్ని డిస్టర్బ్ చెయ్యకు యాటిట్యూడ్ చూపించిన జాస్మిన్. ఒకవేళ నువ్వు నా మాట కాదని చేసినా నీకు మీ బావతో మాట్లాడే ఛాన్స్ రాదు. ఎందుకంటే ఫోన్ నా దగ్గర ఉంటుంది అని చెప్పి విలనిష్గా నవ్వుతూ కాల్ కట్ చేసింది. దొంగ ముఖంది బావకివ్వకుండానే కాల్ కట్ చేసింది. కోపంతో జాస్మిన్ని తిట్టుకుంది జాను.
వెళ్ళి మంచం మీద వాలింది. కానీ ఆమెకు నిద్ర పట్టలేదు. ఆలోచనలన్నీ శార్దూ చుట్టూ తిరుగుతున్నాయి. అంటే బావ ఇప్పుడు పార్టీలో ఉన్నాడు అన్నమాట. అంతేకాదు ఆ పార్టీలో అమ్మాయిలు కూడా ఉన్నారని ఈ ఫోన్ కాల్తో అర్థమైంది. ఈ అమ్మాయి ఏంటి శార్దూల్ నా బాయ్ ఫ్రెండ్ అని చెప్తోంది. కొంపదీసి ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్కు మించిన రిలేషన్ ఉందా అనుకోగానే ఆమె మనసు బాధతో మూలిగింది. అందుకేనా బావ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడం లేదు? అన్ని రకాలుగా చెడిపోవడం అంటే ఇదేనా? పెళ్లి చేసుకోకుండా బావ ఇలా అమ్మాయిలతో రాత్రులు గడుపుతున్నాడా అనుకోగానే ఆమె గుండె కలుక్కుమంది. ఇలాంటి తింగరి ఆలోచనలు ఆమె బుర్ర నిండా తిరుగుతున్నాయి. బావా, ఇలాంటి చెడు వ్యసనాలతోనేనా నువ్విప్పుడు నన్ను దూరం పెడుతున్నావు? ఒకవేళ తను ఈ వ్యసనాల బారి నుండి ఎప్పటికీ బయటపడకపోతే నా పరిస్థితి ఏంటి? బావ నాకు శాశ్వతంగా దూరం అవ్వడమేనా? అలా అయితే అప్పుడు బావ లేకుండా నేను బ్రతకగలనా? అది నాకు సాధ్యమేనా అనుకోగానే మనసు మనోవేదనతో నలిగింది. కళ్ళు కన్నీటి చెలమలను తోడాయి. అతడు ఆమెకు గుర్తుకు వస్తుంటే ఎవరో బలవంతంగా తన గుండెను ముక్కలు ముక్కలుగా నరుకుతున్న భావన. ఎంత ఆపుకుందామన్నా ఆమె కళ్ళల్లో కన్నీళ్లు ఆగడం లేదు. ఆమె మనసు పడుతున్న వేదనకి కళ్ళు కన్నీటి రూపంలో వర్షిస్తున్నాయి. అలా ఎంతసేపు ఏడ్చిందో ఆమెకు తెలియదు. రాత్రంతా ఆమెకి కంటి మీద కునుకు చేరలేదు. గడియారం ముళ్ళు కదిలినట్టు ఆమె బుర్రలో ఆలోచనలు కదిలాయి. బాధాతప్త హృదయంతో ఉన్న ఆమెకి ఎప్పుడో తెల్లవారిందో తెలియనే లేదు. రవికిరణాలు కిటికీ గుండా ప్రవేశించి ఆమె ముద్దు ముఖాన్ని ప్రేమగా తాకాయి. పడుకున్నది కాస్త లేచి కూర్చుంది. అప్పటికే నిషిక లేచినట్టుంది. తన పక్కన ఆమె లేదు. ఇక నేను హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం యుఎస్ వెళ్ళాలి అనుకుంటున్న విషయం బావకు చెప్పవలసిన అవసరం లేదు. తను మాత్రం నాకన్నీ చెప్తున్నాడా? నేను మాత్రం ఎందుకు చెప్పాలి? ఉక్రోషంతో అనుకుంది. ఇలా అనుకున్నదే తడువుగా గబుక్కున లేచి ఫ్రెషప్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళింది జాను. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మిగిలి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అడ్వర్టైజ్మెంట్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.